ఇప్పటికెళ్ళి గద్దరన్నతో తిరగడం జరిగిందన్న. అనేక ఉద్యమాలకు నాంది పలికిండు, అనేక ఉద్యమ కళాకారులను తయారు చేసిన చరిత్ర కూడా గద్దరన్నకున్నది. ఈనాడు గద్దరన్న లేకపోవడం మా అలాంటి పేద కళాకారులకు అది ఎంతో దుఃఖ శోకంలో మునిగిపోవడం జరిగింది. అందుగురించే మా అన్న ఏ లోకంలో ఆత్మ శాంతి చేకూర్చాలని జోహార్లు జోహారులు గద్దరన్న అందుకో జోహారులు, జోహార్లు జోహారులు గద్దరన్న అందుకో జోహారులు. కోట్లాది జనులందరా గద్దరన్న చెయ్యెత్తి మొక్కేనురా, కోట్లాది జనులందరా గద్దరన్న చెయ్యెత్తి మొక్కేనురా. మా పాటల్లో పాటైతివో గద్దరన్న పాటల పదమైతివో, పాటల పాటైతివో గద్దరన్న పాటల పదమైతివో, పోరులో పోరైతివో గద్దరన్న తెలంగాణ పోరైతివో, పోరులో పోరైతివో గద్దరన్న తెలంగాణ పోరోటివో, పనిలోనే పని ముట్టువో గద్దరన్న గనిలోనే బొగ్గుట్టవో, పనిలోనే పని ముట్టువో గద్దరన్న పనిలోనే ఆ శ్రమజీవి చెమటవన్నా గద్దరన్న చెయ్యెత్తి మొక్కేరన్నా, శ్రమజీవి చెమటవన్నా
బొగ్గుట్టవో. గద్దరన్న చెయ్యెత్తి మొక్కేరన్నా.
అన్న. గద్దరంటేనే ఒక శబ్దం, గద్దర్ అంటేనే ఒక డప్పు, గద్దర్ అంటేనే ఒక శబ్ద తరంగం. ఈనాడు ఆ శబ్ద తరంగం మూగపోయింది అంటారు, కానీ మేమంటున్నాం ఎక్కడ దుఃఖం ఉంటుంది, ఎక్కడ కష్టం ఉంటుంది, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పుడుతూనే ఉంటాడు. అక్కడ ఆట ఉంటుంది, పాట ఉంటుంది, మాట ఉంటుంది. ఆ వారసత్వాన్ని అంతా మేము కొనసాగిస్తామని చెప్తూ పాటతోటే పోరు చేసి పాలకులను ప్రశ్నిస్తాం, పాటతోటే పోరు పాటతోనే ప్రశ్నిస్తాం, పాటతోటే పోరు చేసి పాలకులను ప్రశ్నిస్తాం, పాటతోటే పోరు
చేసి పాలకులను ప్రశ్నిస్తాం.
అరే కాళ్ళకు గజ్జలు కట్టినాం ప్రజా కళాకారులం, గజ్జలు కట్టినాం ప్రజా కళాకారులం, ధూమ్ధాం చేసినాం ధూమ్ధాం బిడ్డలం.
ధూమ్ధాం చేసినాం ధూమ్ధాం.
అట్లా ప్రశ్నించినందుకే తెలంగాణ వాదం గద్దారు నోట ఎత్తుకున్నందుకు గాను ఈయన అప్పుడు ప్రభుత్వాలు అన్నను ఎన్కౌంటర్ చేసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని సంపలను చూసింది. కానీ ఆ బుల్లెట్లు దిగినా కూడా ఆ బుల్లెట్లతోటే పాటలు పాడి తెలంగాణ రాష్ట్రం తెచ్చిన చరిత్రలో అన్న పాట మాట ఉంటుంది. అందులో మా అందరినీ చోటు చేసి తమ్ముళ్ళారా మన తెలంగాణ రాష్ట్రం అంటే మన పాట మాట నీళ్ళ నిధులు దోపిడంతా మన ప్రజల దగ్గర తీసుకోపోలే వివరించాలని మాలాంటి కళాకారులను తయారు చేసి తెలంగాణ ఉద్యమానికి అందించిన ఓ అన్న నీవు లేకపోవడం మా అందరికీ బాధాకరం. నీ నీ వారసత్వం అంతా మేము ముందు తరాలకు తీసుకుపోయి తెలంగాణ ఉద్యమాన్ని నడిపి నడిపించడం, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నందుకు ఈనాడు మన ముఖ్యమంత్రి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి డిమాండ్ చేయడం, ప్రజలంతా డిమాండ్ చేయడం జరిగింది. ఆ అధికారికంగా గవర్నమెంట్ అధికారికంగా అన్నదాన సంస్కారాలు చేసినందుకు ముఖ్యమంత్రి కేసీఆర్కు ఒక దిక్కు వందనాలు చెప్తూ, అదేవిధంగా అన్న పేరు మీద తెలంగాణ గద్దరన్న పేరు మీద ఒక ఐదు ఎకరాల స్టేడియం కట్టి ఇక్కడ తెలంగాణ ఉన్న గొప్ప సాంప్రదాయాలు అన్నింటినీ అలా సమకూర్చి ఒక స్టేడియం కూడా కట్టాలని ముఖ్యమంత్రికి మా కళాకారుల పక్షాన కోరుకుంటున్నాం అన్న. Thank you అన్న మీ ఛానల్.